Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు 50,000 రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక క్రిస్మస్ కానుకగా 50,000 రూపాయలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక రైతు బంధు కింద డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు పడతాయి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్త ఛానల్ చూస్తున్న వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు వీడియోను చూసి లైక్ చేస్తే మా వీడియో చాలా మందికి వెళ్తుంది, యూట్యూబ్లో కనిపిస్తుంది. దయచేసి వీడియోలు తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఒక లక్ష్యంతో స్టార్ట్ చేశాను, చాలా సంవత్సరాలు గడిచాయి కానీ యూట్యూబ్లో చాలామంది చూడట్లేదు. ప్లీజ్, ఇది ఒక చిన్న రిక్వెస్ట్. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలను అమలు చేస్తూ వస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా మనకు రైతులకు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో గతంలో రైతు బంధు పథకాన్ని గతం కొనసాగిస్తూ రైతులకు ఆర్థిక సాయం చేసే దిశగా మనకు ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున ఇస్తూ వస్తూ జరగడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 9 ఎకరాల వరకు అయితే డబ్బులు జమ కావడం జరిగింది. కానీ రైతులు మాకు ఒక్క రూపాయి జమ, రైతు ఖాతాలోకి డబ్బులు ఒక్క రూపాయి రావడం జరిగింది, మాకు డబ్బులు పడలేదు అని చాలామంది బెంబేలెత్తిపోతున్నారు. అటువంటి వారి అందరికి కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు క్రిస్మస్ కానుకగా 10 ఎకరాల భూమి కలిగిన వారి అందరికి కూడా 50,000 రూపాయలు వేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే 10 ఎకరాల భూమి ఉన్నవారో వారందరూ కూడా మీ బ్యాంక్ ఖాతాను ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ ఫోన్లకు మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. ఇక మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో. చిన్న రిక్వెస్ట్, మీరు ఒక్క లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. దయచేసి తప్పకుండా లైక్ చేయండి.